మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం గత పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోలేదు ప్రత్యేక హోదా అన్నది మన రాష్ట్రానికి సంజీవిని లాంటిది పది సంవత్సరాలు అయింది కనీసం ఇప్పుడు మాట కూడా మాట్లాడడం లేదు మొన్నటి వరకు జగన్ అన్న గారు మాకు మెజారిటీ వాళ్ళకు మెజారిటీ తక్కువస్తే మేము డిమాండ్ చేసాం చేసేవాళ్ళము అంటు అన్నారు ఇప్పుడేమో వాళ్ళకి మూడు వందల సీట్లు వస్తాయి ఇప్పుడు డిమాండ్ చేసే పరిస్థితి కూడా ఉండదు అంటున్నారు అంటే అసలు ఎలక్షన్లు కాకముందే బీజేపీ గెలిచేసినట్టు చేతులు ఎత్తేసినట్టు అసలు ప్రత్యేక హోదా ఎప్పుడు రానట్టు మాట్లాడుతున్నారంటే ఇక వీళ్ళ నాయకులు వీళ్ళ తెచ్చేది ప్రత్యేక హోదా వీళ్ళ వల్ల అవుతుందా తేవడం ప్రత్యేక హోదా అంతకు ముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు చేతనైందా ఇప్పుడు జగనన్న గారు ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు ఏం పీక్కున్నారు ఏం చేశారు ఏం గాడదలు రాశారు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు ప్రజలు నమ్మి కదా మీకు ఓట్లేసింది ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి మాట్లాడారా మాకు పోలవరం ఎందుకు కట్టడం లేదు అని మాట్లాడారా మాకు కనీసం రాజధాని లేదే మా పరువు ఏం కాను అని ఒక్కసారంటే ఒక్కసారైనా కేంద్రం నిర్దీశారా ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి ఒక్కటంటే ఒక్క కోసం పోరాటం చేయలేదు అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ప్రేమించిన ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది నిజాయితీ ఉంది నా గుండెలో నిజాయితీ ఉంది నా పుట్టింటికి మేలు చేయాలి అన్న తపన నాలో ఉంది అందుకే ఆంధ్ర రాష్ట్రాలలో అడుగు పెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ పోలవరం ప్రాజెక్టు వచ్చేంత వరకు కొట్లాడతాం స్పెషల్ రాజధాని సహకారమైంత వరకు కొట్లాడతాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ప్రతి వాగ్దానము నిలబెట్టుకునేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదిలేది కాదు మళ్ళీ చెప్తున్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మళ్ళీ హెచ్చరిస్తున్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఇదే బిజెపి పార్టీతో ఒక్క వాగ్దానం కూడా మనకు నిలబెట్టుకోకపోయినా ఒక్క రకంగా మనకు మేలు చేయకపోయినా